నమస్తే, welcome to our show. మన ఛానల్ ద్వారా మేడం చాలా విషయాలు మనకి లైఫ్కి సంబంధించి, అలాగే ఆస్ట్రాలజీకి సంబంధించి, రాశి ఫలాలు, ఇలా ప్రతి విషయంలోనూ మనకి ఎప్పుడూ చాలా సూచనలు, సలహాలు ఇస్తూనే ఉన్నారు. ముఖ్యంగా లైఫ్ కోచ్ అంటే మేడం చెప్పే ప్రతి మాట కూడా మనం పాటిస్తే తప్పకుండా దాని ద్వారా మనలో చాలా వరకు మార్పు వస్తూ ఉంది. చాలామంది నుంచి కామెంట్స్ అలాగే కాల్స్ వస్తూ ఉన్నాయి. దాంట్లో నుంచి కొన్ని కామెంట్స్ని తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయబోతున్నాం. డాక్టర్ ఆర్బి సుధ గారు ప్రముఖ లైఫ్ కోచ్ అలాగే ఆస్ట్రాలజిస్ట్. సో తన్ను అడిగి ఈరోజు ఈ క్వశ్చన్స్కి సంబంధించి కొన్ని పర్సనల్గా మాకు పంపించిన కామెంట్స్లో నుంచి ఒక కార్యక్రమం చేయబోతున్నాం. తప్పకుండా మీకు కూడా యూజ్ అవుతుందేమో చూడండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కామెంట్స్ ద్వారా తెలియచేయండి, లేదా మేడంని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. నమస్తే
నమస్కారం అమ్మ.
మ్యామ్. మామూలుగా మనము లైఫ్ కోచ్ కొన్ని లైవ్స్ చేసాము, అలాగే ప్రోగ్రామ్స్ అయితే చాలా చేసాము.
అవును.
దాని ద్వారా కొన్ని మనకి కామెంట్స్ రూపంలో వచ్చాయి. సో ఒక కామెంట్ని నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. సో దాన్ని ఎలా చేసుకోవాలి ఏమిటి అని.
ఎలా రెజల్యూషన్ చేద్దామని చూద్దాం. అదే.
మనం మళ్ళీ పేరెంట్స్కి సంబంధించిన క్వశ్చనే. ఒక స్కూల్లో పిల్లలు సెల్ ఫోన్తో ఆడుకోవటం టీచర్ గమనించటం, టీచర్ మందలించినా కూడా పిల్లల్లో మార్పు రాకపోవడం జరిగింది.
హ్మ్.
టీచర్ ఇక్కడ బాధపడుతూ మనకి క్వశ్చన్ చేస్తున్నారు, ఏం చేయాలి ఈ పిల్లల్ని అని. సో పిల్లల మీద యాక్షన్ తీసుకున్నాము, ఒక రెండు దెబ్బలు కూడా నేను వేయటం జరిగింది. యాజ్ అ పేరెంట్గా నేను ఇలాంటి డిసిజన్ తీసుకున్నాను. పేరెంట్స్ వచ్చి మా పిల్లలు ఇలా చేస్తే మీరు ఇలా చేస్తారా, మీ మీద కేసులు పెడతాం అంటున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్?
ఏ ఏజ్ ఫస్టు? ఏ class?
Eighth class standard.
Start అదే కొంచెం సీరియస్‌నెస్ అప్పుడే మొదలవుతుంది కదా! ఓకే. Let's ఆహ్, ఇది అందరికీ ఉన్న ఒక ప్రాబ్లమే అనుకుంటాను. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, మనం ఒకళ్ళ దగ్గరికెళ్ళినప్పుడు వాళ్ళదే మనం పాటించాలి. అంతే కదా! మన ప్రదేశం కాదు అనుకుందాం కాసేపు. ఇప్పుడు సపోజ్ ఇక్కడి నుంచి యూఎస్‌కెళ్తారు. వాళ్ళకేముందో అదే పాటిస్తాం. ఇక్కడ చదువుకున్నా మళ్ళీ అక్కడ చదువుకుంటాం. అంతే కదా! అంటే ఏంటి అక్కడికి అకస్టమ్ అవ్వాలి. అంటే వాళ్ళ పద్ధతికి అకస్టమ్ అవ్వాలి అని. మనకి ముందే తెలుసు స్కూల్లో అలౌ చేయరు అని పేరెంట్స్‌కి ముందే తెలుసు. మరి ఎవరిది తప్పు? ఈవెన్ స్టూడెంట్స్ నో కదా! అంతే కదా! ఇప్పుడు మనం ఇంకోళ్ళ ఇంటికెళ్తాం. పక్క వాళ్ళ ఇంటికి నైబర్ ఇంటికెళ్తాం. నేను పిచ్చి పిచ్చిగా ఉండొచ్చా ఇక్కడ? ఇది పడేసి, అది పడేసి, ఇట్లా పడేసి అలా చేయలేము కదా! ఇప్పుడు మనం చేసినా కూడా ఏంటంటే ఏదో ఒక ఏదో ఒక వస్తువు I mean తినడానికి ఏదో ఇచ్చారనుకుందాం. గ్లాస్‌లో నీళ్ళు ఇచ్చారనుకుందాం. ఒక చోట పెడతాం. ఇంట్లో అయితే ఎక్కడ పడితే అక్కడ పెడతాం. ఎందుకంటే మనకి అలవాటు. మన ఇల్లు మన ఇష్టం. ఇంకోళ్ళ ఇంటికెళ్ళినప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పడానికి. ఇంకోళ్ళ ఇంటికెళ్ళినప్పుడు వాళ్ళ పద్ధతిలోనే ఉండాలి. అందుకని వాళ్ళ పద్ధతి ఏంటని తెలుసుకొని వెళ్ళమంటలే. పద్ధతిగా ఉండాలి అంటే కొన్ని మనకి నియమాలు నేర్పారు.
ఇలా ఉండాలి అని.
దట్టు స్కూల్కి వెళ్ళి.
సో ఇది జనరల్గా మనం మాట్లాడుకునేదే కదా, స్కూల్ది కూడా నువ్వు అడిగిన క్వశ్చన్ కూడా జనరలే. ఇప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి డిసిప్లినరీ ముందే ఇస్తారు కదా, ఒక బుక్ కూడా ఇస్తారు, ఇలాంటి డిసిప్లిన్స్ ఉంటాయి, ఇవన్నీ చేయాలి అని. సో సెల్ ఫోన్ తీసుకెళ్ళకూడదు అనేది స్టూడెంట్కి తెలుసు. ఎయిత్ స్టాండర్డ్ అంటే చిన్నపిల్లలు ఏం కాదు అంతా. ఈ కాలంలో చిన్నపిల్లలు అని చెప్పడానికి లేదు, చెప్పడానికి లేదు,
ఏం లేదు ఏం లేదు మేడం, అన్నీ తెలుస్తున్నాయి వాళ్ళు, ఇంక్లూడింగ్ అసలు ఫస్ట్ సెకండ్ స్టాండర్డ్ వాళ్ళకే మనకి తెలవని విషయాలు కూడా వాళ్ళు మనకి చెప్తుంటే మనం నోరెళ్ళ పెట్టి చూడాల్సిన పరిస్థితి వచ్చింది.
అన్నీ తెలుసు. ఎందుకంటే అందరూ డిస్కస్ చేసుకుంటారు, అందరు స్టూడెంట్స్ ఉంటారు కదా, ఓవర్ స్మార్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు, స్మార్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును.
సో నేర్చుకుంటారు చూసి. సో మనకి తెలుసు వాళ్ళకి ఏమేమి డిసిప్లిన్స్ ఉన్నాయి, ఏమేమి రూల్స్ ఉంటాయి ఆ స్కూల్కి. As parents we know, as students also we know. So ఎన్నేళ్ళ నుంచి సంవత్సరం అంతా చదువుతున్నాం కదా, మరి సడన్గా ఒక సెల్ ఫోన్ ఎలా తీసుకెళ్తారు? అది ఫస్ట్ తప్పు. పేరెంట్స్ దానికి వచ్చి సమర్థించడం అంతకన్నా పెద్ద తప్పు అకార్డింగ్ టు మీ. ఎందుకంటే ఆ స్కూల్ డిసిప్లినరీ డిసిప్లిన్స్ నేను చెప్పిన రూల్స్ రెగ్యులేషన్స్ వాళ్ళు బుక్ ఆల్రెడీ ఇచ్చి ఉంటారు. I agree, అది ఒకే ఒక రోజుకే మందలించాలి, కరెక్టే. బట్ ఈ కాలంలో ఏంటంటే పేరెంట్సే ఎవరిని కొట్టట్లే, that is wrong. మనం యాజ్ టీచర్స్ ఆల్సో మనం కొట్టకూడదు, మనం మందలించి వదిలేయాలి. లేకపోతే పేరెంట్స్కి చెప్పాలి, వాళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళు చేసుకోవాలి. సో అందుకోసమనే ఈ ప్రాబ్లం వచ్చింది. ఈ సిచ్యువేషన్ ఎలా అంటే ఆ ఆ సిచ్యువేషన్ అలా ఉంది కనుక ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి అనుకుందాం కాసేపు. అంటే ఏంటంటే ఎవరికి ఎలా చేయాలో తెలియక అనుకుందాం కాసేపు. ఎందుకు తెలీదు, అన్నీ తెలుసు, బట్ ఏంటంటే ఆ సిచ్యువేషన్ డిమాండ్ చేసింది అంతే. సో ఎవరిది ఇందులో తప్పు కాదు అనాలి. అసలు తీసుకొస్తేనే కదా ఫస్ట్ కారణం ఏంటి, తీసుకొస్తేనే అది అయింది. అంటే ఆ రిజల్ట్ అనేది ఎప్పుడు వచ్చింది? ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఏంటి? సెల్ ఫోన్ తీసుకురావడమే స్కూల్కి. సో అది తేకపోతే అది అయ్యేది కాదు కదా, అన్నీ అవాయిడ్ అయ్యేవి కదా, ఇదంతా డిస్కషన్ నుంచి అన్నీ అవాయిడ్ అయ్యేవి. సో తీసుకొచ్చింది ఫస్ట్ తప్పు అంతే కదా. అలో చేయొచ్చు ఇంట్లో, ఇంట్లో నీ ఇష్టం. ఇంకోళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్ నువ్వు పాటించి ఆ స్కూల్లో డబ్బు కట్టి వాడు చదువుకోవాలి అని పిల్లాడిని వేసినప్పుడు తప్పే, తీసుకెళ్ళకూడదు. తీసుకెళ్తే పోని బ్యాగ్లో పెట్టుకుని ఏదో ఒక చోట కామ్గా ఉండాలి. అది అందరికీ తెలిసేటట్టు చెప్పుకోవడం ఎందుకు ప్రచారం? అంటే ఏంటంటే ఇవన్నీ ఏంటంటే మనకి పియర్ ప్రెషర్ ఉంటుంది కదా, మేం గొప్ప మేం గొప్ప మేం గొప్ప, మాకు ఇది ఉంది మాకు ఇది ఉంది మాకు ఇది ఉంది కైండ్ ఆఫ్ థింగ్. ఈ పియర్ ప్రెషర్ అనేది ఎక్కువ ఉంది కనుక వాళ్ళు కూడా పిల్లలకి కూడా తెలియదు. సో ఇదేంటంటే ఈ సిచ్యువేషన్ ఎవరిది రైట్ కాదు, ఎవరిది రాంగ్ కాదనే చెప్పాలి. ఎందుకంటే స్టార్టింగ్ పాయింట్ ఏంటి? ఫోన్ తేవడం.
రైట్.
ఫోన్ తేవడం, నలుగురికి చూపించడం, దాని మీద డిస్కస్ చేయడమో లేకపోతే ఏం జరిగిందో మనకి తెలియదు. సో చూపించడం మూలానే కదా టీచర్కి కనిపెట్టింది. అది బ్యాగ్లో ఉండుంటే అయ్యేది కాదు కదా. అంటే ఏంటంటే నేను ఎక్కడ ఎలా ఉన్నా నాకు జరిగిపోతుంది అన్న ధైర్యం, అంటే అంత గారాబం అనేది పనికిరాదు. అంటే ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా మనకి డిసిప్లిన్
పైగా పిల్లవాడు తప్పు చేశాడని పేరెంట్స్కి చెప్తే పేరెంట్స్ వచ్చి అసలు మా పిల్లవాడిని క్వశ్చన్ చేయడానికి మీరెవరు అంటే స్కూల్కి రావడం వేస్ట్ కదా.
అంటే వాళ్ళ డిసిప్లిన్ స్కూల్లో మనం పాటించవలసిందే. మన స్కూల్లో వేసినప్పుడు పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా, సపోజ్ మీకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మీ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా మనం కొంచెం జాగ్రత్తగానే ఉంటాం. ఇంట్లో ఉన్నట్టు ఏం ఉండం, అన్ని అన్ని చోట్ల ఉంటామా? ఉండం. సో అలాంటప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు అందులో ఒక స్కూలు, ఒక డిసిప్లిన్, అందులో ఏమో వేల మంది స్టూడెంట్స్ ఉన్న చోట మనం చేసేదే కదా తప్పు. అంటే ఏంటంటే యాజ్ పేరెంట్స్ కూడా మనం ఏంటంటే పిల్లల్ని ఖండించాలి కానీ టీచర్స్ని చెప్పకూడదు. రేపు ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది ఆ టీచర్స్కి ఇలాంటి పిల్లలకి టీచ్ చేయాలని? ఉండదు కదా ఇంట్రెస్ట్, తప్పే. కానీ ఒకటి మాత్రం కొట్టడం అనేది మాత్రం కొట్టకూడదు, మందలించాలి అన్న వరకు కరెక్ట్. ఎందుకంటే చాలా చోట్ల నేను చూస్తున్నాను కదా. ఇంకో ఎపిసోడ్ చెప్పాలంటే ఇలాగే స్కూల్ మార్పించవలసి వచ్చింది, ఎందుకంటే రోజు కొడుతున్నారు అబ్బాయిని అని. కొడితే ఏమవుతుందంటే ఆ చిన్న పిల్లాడు ఇంకా ఫిఫ్త్ స్టాండర్డ్ సిక్స్త్ స్టాండర్డ్ అబ్బాయి. సో కొడితే ఏమవుతుందంటే అసలు వినడం మానేస్తారు పిల్లలు. నెమ్మదిగా చెప్పాలి, పేషెంట్గా ఉంటేనే అక్కడ పనులు అవుతాయి, లేకపోతే పనులు అవ్వవు.
ఓకే,
అది సిచ్యువేషన్ ఎలా వచ్చిందో మనకి తెలియదు కనుక కొట్టడం వరకు వెళ్ళారంటే ఉద్రేకత ఎంత ఉందో మనకి తెలియదు. వాళ్ళు ఎదురు తిరిగి ఉండొచ్చు, ఎందుకంటే ఆ అబ్బాయి అలా ఉన్నాడు, మనం గారాబం ఎక్కువ అని అనుకున్నాం
గారాబం ఎక్కువయ్యి సెల్ ఫోన్ తీసుకొని వచ్చి ఎదురు మాట్లాడటం వల్ల నాలుగు దెబ్బలు పడ్డాయి.
అది. సో అది తప్పు ఎవరిది అనేది మొత్తం సిచ్యువేషన్ మనకి వచ్చినప్పుడు కానీ మనకి తెలియదు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే అబ్బాయిదే ఆర్ ఆ స్టూడెంట్ది తప్పు అనేది అనిపిస్తోంది నాకు. బట్ మొత్తం సిచ్యువేషన్ విన్నప్పుడు మనకి తెలుస్తుంది. అంతవరకు వచ్చిందంటే వీళ్ళ బిహేవియర్ పట్టే కదా, అలా బిహేవ్ చేయకూడదు మన ఎన్ అది ఇంకోటి ఏంటంటే అలా బిహేవ్ చేసినా కొట్టకూడదు అనేది ఒక లెక్క ఉందన్నమాట.
ఎస్,
సో రెండు అంటే ఈ సిచ్యువేషన్ రెండు బ్యాలెన్స్ అయ్యాయి అని చెప్పాలన్నమాట. అంటే తేవడం అనేది తప్పు, because దాని మూలానే ట్రిగర్ అయింది యాక్షన్స్ అన్నీ.
రైట్.
సో అది తేకూడదు అంతే, అది that is a discipline. So principal ఏమో చెప్పాలి నువ్వు తేకూడదు ఇంకా అయిపోయింది, లేకపోతే ప్రిన్సిపల్ రూమ్లో కూర్చోపెట్టేసి పేరెంట్స్ని తీసుకెళ్ళిపోమని చెప్పవచ్చు. బట్ ఇవన్నీ ఫారెన్లో ఇలాగే జరుగుతాయి, ఎందుకంటే they can't raise a hand. ఇక్కడిక్కడ ఇలా చిన్న చిన్నగా ఒక రెండు దెబ్బలు వేయడాలు, లేకపోతే కర్ర పెట్టి కొట్టడాలు చాలా వస్తున్నాయి మనకి, న్యూస్లో కూడా చూస్తున్నాను నేను, మూవీస్లో కూడా చూస్తున్నాను ఈ మధ్యన. సో ఇవి చేయకూడదు యాక్చువల్గాను, ఈ కాలంలో చేయకూడదు. ఏ కాలం అంటే పోయిన కాలంలో అయితే కొట్టేవాళ్ళు అందరం.
బీభత్సం, అందరం తన్నులు తిన్న వాళ్ళమే.
నేను తినలే, నేను అన్నిట్లో ఫస్ట్
నేను ఫస్ట్ మేడం, బట్ ఎక్కడో చోట చిన్న చిన్న దెబ్బలైనా తిన్నవాళ్లే కదా.
చిన్నవారు అంటే తల్లిదండ్రుల దగ్గర ఓకే, మన స్కూల్ దగ్గర ఏం అవ్వలేదు. సో జనరల్గా ఇప్పుడు ఏంటంటే అది ఆ కాలం అయిపోయింది. ఇప్పుడు పోలీసులే కొట్టట్లా, అన్లెస్ అంటిల్ చాలా ఇది ఇది ఉంటే కానీ you're not suppose to raise a hand అంటారు. అది హ్యూమన్ రైట్స్ వరకు వెళ్ళిపోతుంది, అది ప్రాబ్లం ఇక్కడ. సో అన్నెసరీ ప్రాబ్లమ్స్ వస్తాయి, స్కూల్కే ప్రాబ్లం వస్తుంది. సో అందుకోసమని ఇటు ఏంటంటే ఎంత ఉద్రేకత ఉన్నా స్టూడెంట్స్ని కొట్టకూడదు అనేది ఒకటి ఉంది. అది పేరెంట్స్ వరకు వెళ్ళి వాళ్ళు ఎదురు తిరగడం అనేది తప్పే అది.
ఎందుకంటే పిల్లల్ని ఇప్పుడు మందలించకపోతే రేపు వాళ్ళనే వాళ్ళకే ఎదురు తిరగచ్చు కదా. ఫ్యూచర్ గురించి ఆలోచించాలంటే స్టూడెంట్ స్టూడెంట్గానే ఉండాలి. మనం జాగ్రత్తగా పెంచుకొచ్చిన ఒక మొక్కని మనం ఎవరో ఒకళ్ళు విరిస్తే మనకి కోపం వస్తుంది కాదంట్లా, కానీ ఆ మొక్కని సంరక్షించాలి కదా మనం ఫ్రూట్ ఇచ్చే వరకు. లేకపోతే ఏంటి, ఆ ఫ్రూట్ రాదు. ఆ ఎలా ఆ ప్లాంట్ ఎలా ఆర్ ఆ ట్రీ ఎలా రావాలి అంటే మనమే స్టంట్ చేస్తున్నాం ఆ గ్రోత్ని అని చెప్పడానికి ఆ ఎగ్జాంపుల్ తీసుకున్నాను అనమాట. అంటే ఏంటంటే మంచి బుద్ధులు నేర్పమని అందుకే
పేరెంట్స్కి
చెప్పేవాళ్ళు. అందుకనే నేను ఎప్పుడు సనాతన ధర్మం అంట, నేను పాజిటివ్గా వెళ్ళండి, నెగిటివ్గా వెళ్ళదు. అంత సిచ్యువేషన్ నెగిటివ్ అయింది. ఎందుకు అయింది? స్టార్టింగ్ ప్రాబ్లం ఉందని. స్టార్టింగ్ ప్రాబ్లం ఏంటి? ఫోన్ తీసుకురావడం. ఫోన్ తీసుకొస్తేనే ఇదంతా ట్రిగర్ అయ్యి ఇంతవరకు వెళ్ళింది. అది తేకపోతే ఏ ప్రాబ్లం లేదు కదా, ఎవరి పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. సో ఏదో ఒకటి కారణం ఉంటుంది కదా, కారణం లేకుండా అంత సిచ్యువేషన్ అవ్వదు. సో జాగ్రత్త పడాలంటే అటు పేరెంట్స్ గాను జాగ్రత్త పడాలి, అటు టీచర్స్, ప్రిన్సిపల్స్ గాను ఆర్ మేనేజ్మెంట్, స్కూల్ మేనేజ్మెంట్ కూడా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఆ ఫోన్ తీసేసుకుని పక్కన పెట్టేసుకోవడం అనేది బెటర్ కదా.
ఓకే.
సో ఉంటాయి, ఏవో ఉంటాయి, ఇంకా ఉంటాయి. అంటే సిచ్యువేషన్ మనకి హోల్గా తెలియదు కదా, ఇంకా తెలిస్తే ఇంకా చెప్పచ్చు. కానీ ఏంటంటే పేరెంట్స్ కూడా అందుకనే మంచి బుద్ధులు నేర్పాలి అని చెప్తాం.
సో పేరెంట్స్కి కానీ ఇటు టీచర్స్కి కానీ అటు మా పిల్లలకి కానీ ఏదైనా స్విచ్ వర్డ్స్ కానీ లేదా అఫర్మేషన్ కానీ ఏమైనా చెప్తారు?
స్విచ్ బోర్డ్స్ అంత పనిచేయవు, ఎందుకంటే పిల్లలు ఎలాగో చేయరు. చేస్తే పెద్దవాళ్లే చేయాలి స్విచ్ బోర్డ్స్. అంటే change divine order, divine order నేను చాలాసార్లు చెప్పాను చేంజ్ చేయడానికి అది. అలాగే టీచర్ కూడా same divine order, change divine order అంటే ఏంటంటే మనకి దగ్గర రాకుండా దూరంగా వెళ్ళిపోతుంది అనమాట. ఎనీ సిచ్యువేషన్ మనకి సాధకంగా తయారవుతుంది అని చెప్పడానికి ఎప్పుడూ చేంజ్ డివైన్ ఆర్డర్ చెప్తూ ఉంటాం. డివైన్ ఆర్డర్ అంటే ఇది ఇప్పుడు జరుగుతూ ఉంది, దీన్ని మార్చమని, చేంజ్ చేయమని ఇన్ పాజిటివ్ వే. సో మనకి పాజిటివ్గానే కావాలి, ఎందుకంటే ఎవరికీ రాకూడదు ఈ సిచ్యువేషన్ అలాంటిది. ఎవరిని బ్లేమ్ చేయలేము ఈ సిచ్యువేషన్లో. వాళ్ళు చేసింది వాళ్ళకి కరెక్టే, వీళ్ళు చేసింది వాళ్ళకి కరెక్టే, పిల్లలు చేసింది వాళ్ళకి కరెక్టే. వాళ్ళు వాళ్ళకి తెలియదు, తెలియని వయసు. సో వా ఎవరిని బ్లేమ్ చేయలేము. తీసుకెళ్ళకూడదు అని ఒకసారి వార్నింగ్ ఇచ్చేసి, అలాగే పేరెంట్స్ కూడా నువ్వు తీసుకెళ్ళకూడదు, ఇలా ఉండాలి, స్కూల్ ఎలా చెప్తే అలా ఉండాలి అని చెప్పడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంతే కదా, మనమైనా పిల్లల్ని స్కూల్కి పంపిస్తే వాళ్ళకి ఎదురుగా ఏమీ చేయమని చెప్పం కదా. ఎందుకంటే ఆ స్కూల్లో చదువుకోవాలి, మనం డబ్బు కడుతున్నాము, ఇంత శ్రమ పడుతున్నాము మనం కూడాను. సో వాళ్ళు పైకి రావాలి పిల్లలు అనే ఒక ఉద్దేశంలోనే మనం మంచి స్కూళ్ళల్లో వేస్తున్నాం. ఇది కూడా నేను నా ప్రకారం మంచి స్కూలే కదా, చేస్తే మంచిది.
రైట్. సో చాలా చక్కగా చెప్పారు. పేరెంట్స్ కానీ అటు ఇటు టీచర్స్ కానీ పిల్లలు కానీ పాటించాల్సిన నియమాలు ఏమిటి, స్కూల్లో ఏ విధంగా ఉండాలి, పేరెంట్స్ దగ్గర ఉన్నట్టే స్కూల్లో కూడా ఉంటామంటే అసలు కుదిరే పని కాదది. మనం కొన్ని కొన్ని విషయాలు నేర్చుకునేటప్పుడు నేర్పించే వాళ్ళకి ఖచ్చితమైన గౌరవం ఇవ్వాలి. వాళ్ళు ఏది చెప్పినా మనం వినాలి. ఫార్టీ మెంబర్స్కి ఒకటే రకంగా చెప్తారు టీచర్స్ అనేవాళ్ళు. ఈ సమస్య ఏదైతే ఉందో అందరికీ వర్తిస్తుంది. స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ పేరెంట్స్ కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, అలాగే టీచర్స్ కానివ్వండి, మేడం చెప్పినటువంటి విషయాలన్నీ తప్పకుండా పరిగణలోనికి తీసుకోండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను వీడియో. ఇలాంటి సమస్యలు ఇంకేమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదా ఇలాంటి సమస్యలతో మేము బాధపడుతున్నాం, మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నామంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. సో ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.